Hi hello viewers, welcome to Aakasham Andhra news. అసలు రైతులండి పాపం, ఇది కొంచెం విషాదకరమైన ఘటన అండి. ఒక రైతు తహసీల్దార్ కాళ్ళ మీద పడ్డాడంటండి ఏదో భూమికి సంబంధించిన విషయంలో. అరే మీ సోకాల్డ్ హై రేంజ్లో ఉన్న సోకాల్డ్ ఫెలోస్ నేను అడుగుతున్నా, ఎవడి పని వాడు చేసుకునే వాళ్ళని, కొంచెం లో క్లాస్ ఉన్న వాళ్ళని, అసలు అభం శుభం తెలియని వాళ్ళని, అక్షర జ్ఞానం లేని వ్యక్తుల్ని, అరే వీళ్ళు మినహా మిగతా వాళ్ళు మీరు మీరు ఏమైనా చేయగలరా? మీరు రైతుని కాళ్ళ మీద రిక్వెస్ట్ చేయించుకుంటావా? మనిషివా గాడిదవా నువ్వు? బట్టలు వేసుకున్న దున్నపోతులా ఉన్నాడు ఈ సోకాళ్ళు. బూతులు వస్తున్నాయి కానీ నేను ఇంకా తిట్టట్లేదు నేను. ఈ యదవ రైతు కాళ్ళ మీద నా భూమి పట్టే వాళ్ళని కాలు మొక్కించుకుంటున్నాడంట. అన్నం తింటున్నావు, అశుద్ధం తింటున్నావు యదవ. అరే చాలా కంట్రోల్ చేసుకుని మాట్లాడుతున్నాను ఈ వీడియో. అసలు ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందో చూడండి. నంద్యాల జిల్లాలో రైతు పొలం విషయంలో న్యాయం చేయాలంటూ తహసీల్దార్ కాళ్ళ కాళ్ళపై పడ్డాడు. నాలుగేళ్లుగా తిరుగుతున్నా సమస్య పరిష్కరించలేదని ఆవేదన వ్యక్తం చేస్తారు. ఫోర్ ఇయర్స్ నుంచి తిరుగుతున్నా కూడా సమస్య సాల్వ్ చేయబట్లేదు, సాల్వ్ చేయట్లేదంటే తహసీల్దార్. ఏం పీకుతున్నారు అక్కడ కూర్చుని మీ అందరూ? ఏం పీకుతున్నారా మీరు తహసీల్దార్ ఆఫీసులో కూర్చుని? రైతుని కాళ్ళ మీద పడేసుకుంటావా? ఒక ఎమ్మెల్యేని, ఒక ఎంపీని, ఒక డబ్బున్నవాడిని, ఒక హోదావాడిని అలా చేయగలరా? నీ జీలో దమ్ముందా? మీ మీ జీల్లో కడుపు నిండా అన్నం పెట్టే వ్యక్తిని ఏడిపిస్తారేంటారు? నాకు అర్థం కాదు. చెత్తనా కొడకల్లారా. ఇదిగోండి కాళ్ళ మీద పడుతున్నాడంట. గేదెకు బట్టలు వేసినట్టున్నాడు ఈ దరిద్రుడు. ఎవడరా నీకు జాబులు ఇచ్చింది అసలు తహసీల్దార్గా? డబ్బున్నాడుకేమో రాజమర్యాదలు, అధికారం ఉన్నాడుగా రాజమర్యాదలు, అభం శుభం తెలియని వాళ్ళని ఆడిపిస్తారా? పురుగులు పడి చచ్చిపోతారు. చెత్తనా కొడకల్లారా. ఓ రైతు తన పొలం కోసం పడిన ఆవేదన కన్నీళ్ళు పెట్టిస్తుంది. న్యాయం చేయండి అయ్యా అంటూ తహసీల్దార్ కాళ్ళపై పడి ఘటన నంద్యాల జిల్లాలో జరిగింది. ఆడు కాళ్ళ మీద పడ్డాడంట. నేనైతే కాళ్ళ మీద అందు నేను ఉంటే, నేను అక్కడ సిర్రాట ఆడద్దు నాకు నేను ఉంటే. నాలుగేళ్ళు తిరగబోతా ఉద్యోగం ఎందుకు రాజీనామా చేసి పోయి అక్కడ కండు వేసుకునే సంఖ నాకు అక్కడ కూర్చుని ఎవడైతే ఉన్నాడు. దామగట్లకు చెందిన రైతు మధుసూదన్ యాదవ్ తన పొలం విషయంలో వివాదం గురించి నందికొట్కూరు తహసీల్దార్ కార్యాలయం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ తన కుటుంబ సభ్యులతో కలిసి నిరసనకు దిగారు. ఆ తర్వాత తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్య వేదిక నిర్వహిస్తుండగా కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళారు. తన పొలం గురించి, నా పొలం నాకు ఇవ్వండి బాబు, దాన్ని నమ్ముకున్నాము మేము, దాని ద్వారా జీవిస్తున్నాము, మా పొలాన్ని మాకు ఇచ్చేయండి అని నాలుగేళ్ళుగా ఒక రైతు తిరుగుతుంటే ఒక చేతకాని చెమట దద్దమ్మ ఒక తహసీల్దార్ పొజిషన్ లో కూర్చుంటే shame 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 on your job, useless fellow. తన పొలాన్ని బంధువుల పేరు మీద అక్రమంగా ఆన్లైన్ చేయించుకున్నారని, అది ఆన్లైన్ నుంచి తొలగించి తనకు న్యాయం చేయాలని వినతి పత్రం చేసుకున్నాడు. తన భూమిని అక్రమంగా ఆన్లైన్ ద్వారా ఎవరికి రాసి ఇచ్చేసారంట. తన నా భూమి నాకు ఇచ్చాను వేడుకుంటున్నాడు. ఎంత కమిషన్ దొబ్బుంటాడు, అందుకే దున్నపోతుల బాడీ పెంచాడు.
ఈ పొలం తమ పూర్వీకుల నుంచి వారసత్వంగా వస్తుందని, తమ పేర్లపై మాన్యువల్ రికార్డులు ఉన్నాయని మధుసూదన్ చెప్తున్నారు. రికార్డ్స్ అన్ని ఉన్నాయి, పూర్వీకుల ద్వారా మా భూమి వస్తుంది, మా భూమి మాకు ఇచ్చేయండి అని రిక్వెస్ట్ చేశారంట. అయితే స్థానిక విఆర్ఓ తమ బంధువులకు అక్రమంగా ఈ పొలాన్ని ఆన్లైన్ చేశారని ఆరోపించారు. ఆ విఆర్ఓ గాడు అక్రమంగా భూమి రాయించాడంట. నాలుగేళ్ళుగా విషయంపై తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫోర్ ఇయర్స్ నుంచి తిరుగుతున్నారంట. సంక నాకుతున్నారు అక్కడ లోపల కూర్చుని ఒక్కొక్కడు ఉద్యోగాలు పదింటికి వచ్చి నీ అమ్మ నేను జీతాలు దొబ్బుతున్నారు కదా, పని చేయకుండా ఏం పీకుతున్నారా, మీకు జీతాలు ఇవ్వట్లేదా, లంచాలు తింటున్నారేంట్రా, లంచం తినేవాడు ఒళ్ళు అమ్ముకునేవాడితో సమానం, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నుంచి ఎవరైనా సరే వాళ్ళు ఫోర్ ఇయర్స్ నుంచి ఒక రైతుకు న్యాయం చేయలేనివాడు నీకు ఎందుకు, you are unfit for that job, resign చేసి పో, బయటకు పో. ఒక ఉద్యోగం ఇవ్వలేనివాడు, ఒక పరిపాలన చేతకానివాడు, ఒక వ్యక్తికి న్యాయం చేయలేనివాడు, they are unfit for jobs. నాలుగేళ్ళుగా ఈ విషయంపై తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫోర్ ఇయర్స్ నుంచి తిరుగుతున్నారంట పాపం. ఎలా తింటున్నారా అన్నం, ఎలా తీసుకుంటున్నారా జీతం, రాత్రి గుండె మీద చేసుకుని ఎలా పడుకుంటున్నారా, మనుషులా పశువులేరా నాకు అర్థం కాదు. ఇలా ప్రవర్తిస్తారు రైతుల పట్ల. మీకు దమ్ముంటే ఒక మంచి హోదా డబ్బు కలిగిన వ్యక్తికి చేయగలరా మీరు? బద్మాష్ గల్లారా. తన పొలం విషయాన్ని ఆర్డీఓ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా పరిష్కారం కాలేదన్నారు. ఇప్పటికైనా న్యాయం చేయాలని తహసీల్దార్ కాళ్లపై పడి వేడుకున్నారు. ఈ పరిణామాలతో కంగుతిన్న తహసీల్దార్ అలా చేయొద్దంటే రైతు పైకి లేపారు. అబ్బా ఇప్పుడు నీకు మానవతం గుర్తొచ్చిన నాలుగేళ్ళు ఏం పీకావని అడుగుతున్నా నేను, ఏం పీకావని. ఆయన భూమి లాక్కుని అసైన్ చేసి నా భూమి నాకు ఇప్పించండి రా మహాప్రభు నా రైతు ఆ తహసీల్దార్ కార్యాలయం మీద కార్యాలయం దగ్గరికి కాళ్ళ మీద పడితే ఆ చూద్దాం చూద్దాం ఫోర్ ఇయర్స్ కాలయాపన చేశానంట. ఇప్పుడు ఇతనికి ఏమైనా జరిగితే బాధ్యత వహిస్తాడా ఈడు? ప్రభుత్వం ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీకే చెప్తున్నా, ఇలాంటి సోకాళ్ళు అవినీతి కుక్కలు ఉన్నాయి, అవినీతి కుక్కలు వద్దులే, కుక్క వద్దు, అవినీతి నక్కలు ఉన్నాయి. రైతుల నోట్లో మట్టి కొడతారా? చెప్తాగా, రైతుల నోట్లో మట్టి కొట్టినోడు, నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టినోడు, ఆశలు కల్పించినోడు, ప్రలోభాలు పెట్టేవాడు మట్టి కొట్టుకుపోతాడు. ఇది తథ్యం, నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకో. వీటి మీద ఫోకస్ చేయండి. అసలు వీడు ఎవడో, ఎందుకు చేస్తున్నాడు ఏంటో, వీడు అవినీతి రికార్డు ఏంటో చూడండి. కాళ్ళు మొక్కించుకుంటావా నీ బతుకు సెట థు. ఈ దేశానికి రైతే రాజు, ఈ దేశానికి జవానే రై రాజు, ఈలా గొప్ప. ఇలాంటి ఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని ఇతని న్యాయం అయితే చేయండి. మనిషి మనిషిలా బతకడం నేర్చుకోండి వల్ల. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.